తిరుపతికి వందే భారత్ స్లీపర్ రూట్. తిరుమలకు వెళ్లే భక్తులకు వందే భారత్ స్లీపర్ అందుబాటులోకి రానుంది. తెలుగు రాష్ట్రాల్లో వందే భారత్ రైళ్లకు ఆదరణ కనిపిస్తోంది. ఎంపీల నుంచి వస్తున్న డిమాండ్ల మేరకు కొత్తగా వందే భారత్ రైళ్లను తెలుగు రాష్ట్రాల నుంచి నడిపే అంశంపైన రైల్వే శాఖ కసరత్తు చేస్తోంది. అందులో భాగంగా ఇప్పుడు కొత్తగా తీసుకొస్తున్న వందే భారత్ స్లీపర్ రైలును విశాఖ నుంచి తిరుపతికి నడిపే ప్రతిపాదనపైన కసరత్తు దాదాపు పూర్తయింది. దీనిపైన అధికారులు రైల్వే శాఖకు ఇప్పటికే ప్రతిపాదనలు సమర్పించారు. విశాఖ to తిరుపతి. విశాఖ నుంచి వందే భారత్ రైళ్ల సంఖ్య పెంపు కోసం రైల్వే శాఖ కసరత్తు చేస్తోంది. ఇప్పటికే విశాఖ నుంచి 4 వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయి. విశాఖపట్నం సికింద్రాబాద్ మధ్య 2, భువనేశ్వర్కు 1, దుర్కు కొనసాగుతున్నాయి. కొత్తగా విశాఖ నుంచి తిరుపతి, బెంగళూరుకు కొత్తగా వందే భారత్ అందుబాటులోకి తీసుకురావాలని రైల్వే మంత్రికి ఎంపీల నుంచి ప్రతిపాదనలు అందాయి. వీటిని అధ్యయనం చేయాలని అధికారులకు రైల్వే శాఖ సూచించింది. అయితే దూరం ప్రయాణం కారణంగా ఈ మార్గాల్లో వందే భారత్ స్లీపర్ ప్రవేశపెట్టాలని అధికారులు తాజాగా ప్రతిపాదించారు. తొలి ప్రాధాన్యత. ఈ ప్రతిపాదనలపైన రైల్వే బోర్డు సానుకూలంగా స్పందించింది. కొత్తగా సిద్ధమవుతున్న వందే భారత్ స్లీపర్ రైళ్లను విశాఖ నుంచి ప్రారంభించేందుకు అంగీకరించారు. తొలి ప్రాధాన్యత. ఈ ప్రతిపాదనలపైన రైల్వే బోర్డు సానుకూలంగా స్పందించింది. కొత్తగా సిద్ధమవుతున్న వందే భారత్ స్లీపర్ రైళ్లను విశాఖ నుంచి ప్రారంభించేందుకు అంగీకరించారు. దేశవ్యాప్తంగా ఉన్న డిమాండ్ కారణంగా ప్రస్తుతం ఒక వందే భారత్ స్లీపర్ను విశాఖ నుంచి తిరుపతికి ప్రారంభించేలా అంగీకరించినట్లు తెలుస్తోంది. విశాఖ తిరుపతి మధ్య దూరం ఎక్కువ కావటంతో 160 కిమీ వేగంతో పాటుగా ఆధునిక టెక్నాలజీతో విలాసవంతమైన సౌకర్యాలతో రూపొందిస్తున్న వందే భారత్ స్లీపర్ను ఈ మార్గంలో నడిపేందుకు రైల్వే శాఖ ముందుకు వచ్చింది. తొలి ప్రాధాన్యత. ఈ ప్రతిపాదనలపైన రైల్వే బోర్డు సానుకూలంగా స్పందించింది. కొత్తగా సిద్ధమవుతున్న వందే భారత్ స్లీపర్ రైళ్లను విశాఖ నుంచి ప్రారంభించేందుకు అంగీకరించారు. దేశవ్యాప్తంగా ఉన్న డిమాండ్ కారణంగా ప్రస్తుతం ఒక వందే భారత్ స్లీపర్ను విశాఖ నుంచి తిరుపతికి ప్రారంభించేలా అంగీకరించినట్లు తెలుస్తోంది. విశాఖ తిరుపతి మధ్య దూరం ఎక్కువ కావటంతో 160 కిమీ వేగంతో పాటుగా ఆధునిక టెక్నాలజీతో విలాసవంతమైన సౌకర్యాలతో రూపొందిస్తున్న వందే భారత్ స్లీపర్ను ఈ మార్గంలో నడిపేందుకు రైల్వే శాఖ ముందుకు వచ్చింది. రూట్ షెడ్యూల్. ఈ రైలు ఏర్పాటు ద్వారా విశాఖ తిరుపతి మార్గంలో నడిచే ఇతర ప్రధాన రైళ్లపైన ఒత్తిడి తగ్గే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ప్రతి రైలులో 16 కోచ్లు, 832 నుంచి 1128 వరకు బెర్తులు ఉంటాయి. జనవరిలో ఈ రైలు పట్టాలు ఎక్కే అవకాశం ఉంది.
ఇందులో టిక్కెట్ ధర రాజధాని ఎక్స్ప్రెస్ రేట్లతో సమానంగా ఉంటుంది. ప్రస్తుతం విశాఖ తిరుపతి సూపర్ ఫాస్ట్ రైళ్లు నడుస్తున్న మార్గంలోనే రాజమండ్రి, విజయవాడ, తెనాలి, ఒంగోలు, నెల్లూరు మీదుగా రాత్రి సమయాల్లో ఈ వందే భారత్ స్లీపర్ కొనసాగేలా అధికారులు తుది షెడ్యూల్ ఫిక్స్ చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి మరియు షేర్ చేయడం మర్చిపోకండి.